నమస్తే, నేను మీ వాస లక్ష్మణ. తెలంగాణ ప్రభుత్వం అంటే రేవంత్ రెడ్డి సర్కారు ప్రజాపాలన అంటూ మన ముందుకు వస్తుంది. అసలు ఈ ప్రజాపాలన ప్రజల కోసమేనా అనేది కొద్దిగా మాట్లాడుకుందాం మిత్రులారా. ఎందుకంటే తెలంగాణ వచ్చిన తర్వాత మాజీ ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి నియంత పాలన వల్ల విసిగిపోయిన ప్రజలు కేసీఆర్ను ఓడించాలని కాంగ్రెస్కు ఓటేసిండ్రు, అంతేగాని కాంగ్రెస్ను గెలిపించాలని కాదు. కాబట్టి తెలంగాణ ప్రజల సంక్షేమమే మన ముఖ్యం. అక్కడ ఏ ప్రభుత్వం ఉన్నా తప్పు చేసినప్పుడు నిలదీయాల్సిందే. ఇలా రేవంత్ రెడ్డి సర్కారు తెలంగాణ ప్రజలకు మేలు చేయాలనుకుంటే, సంక్షేమమే చూడాలనుకుంటే ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ అవసరమే లేదు. ఎందుకంటే ఆధార్ కార్డుతో అన్నీ అనుసంధానమే. అదే కాకుండా తెలంగాణ వచ్చిన తర్వాత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు సకల జల సర్వే అని, సకల భూ ఆ సర్వే అన్ని సర్వే చేయించిండు. అన్ని లెక్కలు కూడా సెక్రటరియట్లో ఉంటాయి, సీఎంఓలో ఉంటాయి. అవి కూడా రేవంత్ రెడ్డి గారు చూసుకోవచ్చు. చూసుకొని ప్రజలకు ఏం చేయాలో చేయొచ్చు. కానీ ఇక్కడ ప్రజల్ని డైలామాలో పడేసేందుకు, ప్రజల్ని తీరిక లేకుండా చేసేందుకు రేవంత్ రెడ్డి సర్కారు మరో కుట్ర చేస్తుంది కేసీఆర్ లెక్కనే. అప్పుడు కేసీఆర్ సకల సర్వే అన్నాడు, ఆ సర్వే ఈ సర్వే అని ఆఖరికి చివరికి ఎన్నికలు అయిపోయే క్షణంలో కూడా, అంటే ఇక ఎన్నికల నోటిఫికేషన్ వస్తానంగా కూడా ఆ ఇండ్ల కోసం దరఖాస్తులు తీసుకున్నాడు. ఇంకా రకరకాల ఆ బంధు ఈ బంధుల కోసం దరఖాస్తులు తీసుకున్నాడు. అంటే ప్రజల్ని ఆలోచించే తీరిక లేకుండా చేయాలి, ఇది కేసీఆర్ కాన్సెప్ట్ ఉండే. మరి రేవంత్ రెడ్డి కూడా అదే కాన్సెప్ట్ చేసుకుంటున్నాయేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మొత్తం లెక్కలు ప్రభుత్వం దగ్గర ఉంటాయి. అంటే నాకేమనిపిస్తుంది అంటే అప్పుడేమో కేసీఆర్ సకల జల సర్వే అని, భూ సర్వే అని, అవి ఆ సర్వేలు ఈ సర్వేలు చేసి ఎక్కడ ఎవరి దగ్గర ఏముంది, ఎవరి ఆస్తి ఎంత ఉంది, ఎవరి కత్తి ఏంది, ఏది అంత తెలుసుకొని మొత్తం తెలంగాణ మీద పడి దోసుకున్నాడు కేసీఆర్. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కారు అదే కుట్రకు తెరలేపుతుందా అనేది కొద్దిగా తెలంగాణ ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నది. ఎందుకంటే నేను ఒకటి మాత్రం చెప్తానండి, కాంగ్రెస్ పార్టీ కూడా కేసీఆర్ లెక్కనే అంతకంటే పెద్ద మోసం చేస్తుంది, కానీ ఒక్కటి మాత్రం ఇస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి ఉన్న గొప్పతనం ఏంటంటే ఇండ్లు మాత్రం పక్కా ఇస్తుంది. దీని విషయంలో నేను హ్యాట్సాప్ చెప్తా కాంగ్రెస్ పార్టీకి. ఎందుకంటే ఏ ప్రభుత్వం కూడా ఇండ్ల విషయంలో కేసీఆర్ ప్రభుత్వం డబుల్ బెడ్రూములు అన్నాడు, ఆ ఇళ్ళను ఈ ఇళ్ళను ఇవ్వకుండానే వీకెండ్. ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చింది, ఆ దరఖాస్తు ఈ దరఖాస్తు ఎన్నో దరఖాస్తు కన్ఫ్యూజన్లు పడేస్తారు, కానీ ఒక ఇండ్లు మాత్రం ఇస్తారు. ఇది మాత్రం నేను పక్కా చెప్తున్నా. కానీ మిగతా మొత్తం బోకస్. నేను ఏమంటున్నా, రేవంత్ రెడ్డి గారు ఉచితాల వల్ల తెలంగాణ ప్రభుత్వము పూర్తిగా నష్టపోయింది, నష్టాల్లో ఉన్నది. తెలంగాణ ప్రజల మీద ఆర్థిక భారం మోపింది గత ప్రభుత్వం. మళ్ళీ ఇప్పుడు ఉచితాలను పెంచి ఉచితాల్ని పెంచి తెలంగాణ ప్రజలకు ఏదో చేస్తాం ఏదో చేస్తామని నమ్మించే ప్రయత్నం చేస్తే తెలంగాణ ప్రజలు పిచ్చోళ్ళు కాదు, మూర్ఖులు కాదు. నేను ఒకటి చెప్తానండి, ఇప్పుడే మొదలైంది ఆట. నేను పక్కా చెప్తున్నా, ఈ ప్రజాపాలన వల్ల ప్రజలకు ఒరిగింది ఏమీ లేదు. ప్రజలకు తీరిక లేకుండా వేయాలి. ఆ దరఖాస్తు, ఈ జిరాక్స్ తీసుకురాపో, ఆ జిరాక్స్ తీసుకురాపో, అది ఇది అది ఇది అని ఆ జిరాక్స్ తీసుకొచ్చేసరికి సమయం గడిచిపోతుంది. మళ్ళొక కొత్త పథకం, మళ్ళొక కొత్త పథకం, అట్లా పథకాల మీద దరఖాస్తుల మీద దరఖాస్తులు, పథకాల మీద పథకాలు పెట్టి 5 ఏళ్ళు గడిచిపోతుంది. అప్పట్లో కేసీఆర్ ఏదో బీసీలకు 1,00,000 రూపాయలను పెట్టిండు, అది ఇప్పటికి జ్ఞాపకం నాకు. పాపం వాళ్ళు ఆ కులపోళ్ళు ఈ కులపోళ్ళు దరఖాస్తులు పెట్టి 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 కొన్ని కోట్లు జమైన ప్రభుత్వానికి ఇచ్చింది లేదు, పీకింది లేదు, అంతంత పెద్ద మాత్రమే. కాబట్టి రేవంత్ రెడ్డి సర్కార్కి ఏం చెప్తున్నంటే, రేవంత్ రెడ్డి గారు ఒకటి మాత్రం చెప్తున్నానండి, మీరు ఫైట్ చేసేళ్ళు మేము స్వాగతిద్దాం, స్వాగతించాల్సిందే కూడా. ఎందుకంటే ఒక నియంత పాలన అంతమొందించేందుకు మీరు మాకు ఆయుధమైండ్లు, మీరు మాకు అస్త్రమైండ్లు. కాబట్టి మీరు తెలంగాణ ప్రజల సంక్షేమం చూడాలనుకుంటే ఈ ప్రజాపాలన దరఖాస్తులు అవసరం లేదండి. మొత్తం రికార్డు మీ దగ్గర ఉంటుంది. ఆధార్ కార్డుతో అన్నీ అనుసంధానమై. అసలు వాస్తవం చెప్పాలంటే ఏ ప్రభుత్వానికి కానీ ఒక వ్యక్తిగత ఆధారాలు తీసుకునేటువంటి రైట్స్ లేవు. ఇప్పుడు ప్రజాపాలన అంటూ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఆ కార్డు, ఈ కార్డు, అది ఇది ఇది ఇక ప్రజల్ని తిరగలేకుండా చేసి జిరాక్సులు, ఆ ఖర్చులు, ఈ ఖర్చులు అన్నీ చేసి ఇక వస్తుంది ఇక వస్తుంది ఇక ఏది చూడాలి. మును ముందు మాట్లాడుకుందాం. పక్కా చెప్తున్నానండి, రేవంత్ రెడ్డి గారు మీరు ప్రజలకు మేలు చేయాలంటే ఈ ప్రజాపాలన దరఖాస్తులు కాదు, ప్రజా దర్బారాన్ని పెట్టిళ్ళు, ప్రజాపాలన పెట్టిళ్ళు. అప్పుడు కేసీఆర్ అట్లా దోసుకున్నాడు, మీరు ఇట్లా దోసుకుంటారేమో. నేను ఒకటి చెప్తున్నా, ప్రజల సంక్షేమాన్ని చూడండి, లేకపోతే ప్రజలు కన్నెర్ర చేసినాడు. కేసీఆర్కు ఇంకా కొద్ది మాత్రం దొరికింది, కొన్ని సీట్లు అయితే వచ్చినాయి. మీరు ఇంకా తెలంగాణ ప్రజల్ని ఇదే రకంగా దోసుకోవడానికి ఏదో మభ్యపెట్టి మాయ చేసి మసిపూసి మారడికాయ చేసి ఆ దరఖాస్తు చేసి ప్రజలు ఇబ్బంది పెడితే ప్రజలు తిరస్కరించినాడు. మన అందెశ్రీ గారు అంటారు కదా, ఓటరు సూటరైతే ఎవని బతుకులు ఉండవు, అందరూ బజార్ల పడాల్సిందే. కాబట్టి ప్రజల క్షేమం కోసమే రేవంత్ సర్కారు పరిపాలిస్తే స్వాగతిస్తాం. లేదు ఇట్లా దరఖాస్తుతోని సమయాన్ని గడిపించి 5 ఏళ్ళు గడిపేస్తానే మాత్రం బరాబర్ నిలదీయమే లక్ష్యంగా పెట్టుకుంటాం. అందరూ మిత్రులారా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మునుముందు మాట్లాడుకుందాం. మనకి ఇక్కడ అది కాంగ్రెస్ పార్టీ, తెరాస పార్టీ, బీజేపీ కాదు. ప్రజలకు అన్యాయం చేసి ప్రజల్ని డైలామాలో పడేసే ప్రతి దాన్ని కూడా మనం వ్యతిరేకించాల్సిందే, ప్రజల పక్షం ఉండాల్సిందే. అదే శ్వాస, అదే లక్ష్యం, అదే ధ్యేయం.